Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో ఆలూ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి, ఆలు ఇలా స్లై ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. టూ స్పూన్స్ పెరుగు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కరివేపాకు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, ఆయిల్. స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకుందాం. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి, ఈజీగా అయిపోతుందని. కుక్కర్ హీట్ అయిన తర్వాత two tablespoon oil. Oil heat అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా మగ్గనిద్దాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి కలబెట్టండి. ఇప్పుడు టూ స్పూన్స్ పెరుగు. ఇది మరీ పుల్లగా ఉన్నది వేయొద్దు. పెరుగు వేసి బాగా ఇది గడ్డలు లేకుండా కలబెట్టాలి, లేకపోతే కూరలో గడ్డలు గడ్డలుగా కనపడుతుంది. ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి పట్టేంత వరకు టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మసాలాలన్నీ పట్టిన తర్వాత ఆలు ముక్కలు వేసి ఒకసారి కలబెడదాం.
కలబెట్టి వన్ మినిట్ మగ్గనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గబెడదాం. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత one teaspoon garam masala. Garam masala వేసిన తర్వాత ఒకసారి కలబెడదాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతిని నలిపి పెట్టి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కసూరి మేతి టేస్ట్ కోసం వేసానండి, మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. కుక్కర్ విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టీమర్ పోయేంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ ఆవిరైతే పోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నాయి. ఒకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ సరిపోలేదు, నేను యాడ్ చేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్, చపాతీ, జీరా రైస్, వెజిటేబుల్ పలావ్ దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.